ఈ అన్నం వచ్చేసి నాకండి. ఇప్పుడు నేను పనిలోకి వెళ్తాను కదా, పనిలోకి వెళ్ళడానికి నాకు వండుతుంది. ఇది వచ్చేసి పిల్లలకి సత్యవతికి. సత్యవతి పనిలోకి వెళ్ళొద్ది. పనిలోకి వెళ్ళేటప్పుడు క్యారేజీ పెట్టుకెళ్ళొద్ది. సరే కదా అంటే పనిలోకి వెళ్ళే ముందు అన్నం తింటుంది, తర్వాత పిల్లలకి, మళ్ళీ నేను మధ్యాహ్నం వచ్చేసిన తర్వాత.
అన్నం
మిక్చర్ ఎక్కడిది అంత ఉంది?
మా అక్క తెచ్చింది. మా అక్క తెచ్చింది.
ఎవరే?
రాత్రి వచ్చింది ఆ అక్క.
ఆహా, అంతుందా? అది చివరికి అంద కోసేస్తావా? శీతాకాలం ఏమిది అసలు, దిగిన పిండి దిగిన పిండి దిగినట్టు నిలబడిపోతుంది.
పిండి. అవును,
పిందులు బాగా నిలబడుతున్నాయి. వానాకాలం కన్నా శీతాకాలం బాగా నిలబడిపోతున్నాయి. దిగిన పిండి దిగినట్టు నిలబడిపోతున్నాయి.
శీతాకాలమే నిలబడతాయి.
అవును, ఉడికిపోయింది అన్న.
అటు
నీళ్ళు కావాలా? మరి చెప్పవే. ఎన్ని కావాలి నీళ్ళు?
సరే.
సగం కావాలా? ఇంకా రాత్రి పచ్చిమిరకాయలు కోసం చూడు, మన చెట్లు
ఇయ్యనా?
ఎక్కువగానే వచ్చినాయి.
సరిపోతాయి.
స్టాండ్ అది ప్లేట్ ఒకటి ఇవ్వు.
ఏ ప్లేట్ ఇదా?
ఇదే. ఆ, ఆ.
ఇందులో వేస్తావా?
తర్వాత వేస్తాను. పక్కెట్టి.
అదే ఉల్లిపాయలు అదే పచ్చిమిరకాయలు నేను కొయ్యాలంటే అరగంట అడద్ది. కోతం రాక ఒక్కోసారి నువ్వు ఊరు వెళ్ళినప్పుడు వండుతుంటాను.
ఉమ్,
పచ్చిమిరకాయలు కొద్ది అంత కోసేపాటికి వంకర వచ్చేస్తాయి, ఈ మూలకి తేలిపోద్ది ఇక్కడ.
ఉమ్,
ఉల్లిపాయలు అయితే అలాగే లావు లావు ముక్కలు అలా కోసేస్తాను ఒక అరగంటకి.
ఉమ్, ఉమ్.
కోసం మొదలు అడిగాను, ఓ బద్ద ఆనపకాయ అంత పట్టుకెళ్ళింది.
ఉమ్.
అయితే ఇందాకే కూర పొయ్యి మీద పెట్టేసినాను. వాళ్ళు పొద్దున్నే పనిలోకి వెళ్తున్నారు కదా. చూసా అప్పుడే ముదిరిపోతుంది కాయ.
ఉమ్.
ఈసారి బేగా కోసేయాలి. బాగానే ఉంది లైన్.
దాకా ఏంటి దాకా ఏంటి?
ఏదో ఇది చిన్నదా? నూనె వేయాలిగా.
పెట్టు పోతాను, మంచిగా ఉండదా?
దప్పడమా కో అదేంటి?
కూర ఆనపకాయ కూర. అలాగేనా?
తీసుకో. చట్నీ ఉంటుంది అంతే, లోపల ఏం లేదమ్మా.
కట్ చేసిన కట్ చేసిన అమ్మా, కట్ చేసిన.
అమ్మా పూలు తినాలి. అదే అక్క దాంట్లో చూడు. ఏ తల్లి మ్యాజిక్ ఏమైందంట?
మ్యాజిక్ ఇంకో కిరాయికి వెళ్ళాడంట.
ఆహా.
తెల్లదానేనా? తెల్లదేనా?
ఆ.
కిరాయికి వెళ్ళాడంట.
ఉన్నాడు వండ.
ప్రజలందరికీ శుభవార్త. మా బండి వద్ద మీ ఇంటింటికి అవసరమయ్యే డబుల్ కాట్ పరుపులు సరసమైన ధరలకే అమ్ముతున్నాము.
ఇది పువ్వుని చూసే నరేష్ తోక గొట్టాలు ఉన్నాయి కదా, సేమ్ అలాగే ఉంది చూడు. ఇది ఇంక ఇలాగ రేడియోలో కట్టేవారు చెట్టుకైనా దేనికైనా సరే, సేమ్ అలాగే ఉంది పువ్వు. చీర అక్కడే కాళ్ళ ఎక్కడ చూసినా కాళ్ళ ఉన్నారు బాబు. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా మధ్యాహ్నం పన్నెండు గంటలైంది. పొద్దున్న నేను పనిలోకి రావడంతో అక్కడ పామల తోటలో గడ్డిమేట ఉంది కదండి, గడ్డిమేటు సదిరాము. మొన్న గడ్డిమేట వేసినప్పుడు బంటావాలో గోడు సరిగ్గా వేయలేదు. గోడు సరిగ్గా అయిపోతే రేపు పొద్దున్న వానాకాలం వచ్చినప్పుడు పైన నీళ్ళు నిలిచిపోయి గడ్డిమేట అయితే పాడైపోద్ది. అందుకనే పొద్దున్న మేము మొత్తం ఆ సంప ఈ సంప ఒట్టిగడ్డి దూసి గడ్డిమేటి గోడైతే వేసాము. గోడ వేసిన తర్వాత మొక్కజొన్న చేనుకి మందు కొట్టాం. మొక్కజొన్న చేనుకి మందు కొడతాం అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను వచ్చి ఇదిగోండి జోడైతే కోస్తున్నాను. ఈ జోడు కోసిన తర్వాత నేను ఇంకేం పని చేయాలన్నది తర్వాత చెప్తాను. ప్రస్తుతానికి నేను జోడైతే కోస్తున్నాను. ఆల్రెడీ ఓ మోపు కోసాను. జాడు కోతం అయిపోయిన తర్వాత నేను కిందకు వచ్చానండి. మొక్కజొన్న చేనుకి నీళ్ళు వెళ్తున్నాయి. అసలు ఆ నీళ్ళు ఎలాగెళ్తున్నాయి అంటో చూసి అప్పుడు ఇంటికైతే వెళ్తాను. కింద నుంచి రెండో మడికి నీళ్ళు వెళ్తున్నాయి. ఇప్పుడు నీళ్ళు వెళ్ళే మడి కనుక పట్టేస్తే కింద మడికి కన్నం కడతాను.
ఇటు మొక్కజొన్న చేను, ఇటు బేరం తోట. మొన్న ఈ బోధులు లాగాము, మొత్తం ఈ మడికి కన్నం కట్టేస్తే నీళ్ళు బాగా తాగేస్తుంది, అసలు తడి ఎదరికెళ్తలేదని ఇది ఇలాగ బోధులు వేసామన్నమాట. ఇలాగ బోధుల మీద ఈ మడికి కన్నం కడితే కన్నుంచి కడ కన్నుంచి కడకి పట్టేపటికి ఒక్కోసారి కరెంటు పోతుంది. కరెంటు పోయే టయానికి ఏమవుతుందంటే ఈ మడి అదిగా సగం లెక్క పట్టి ఆగిపోతుంది. మళ్ళీ తెల్లారి మోటార్ వేసి మళ్ళీ ఇదే మడికి కన్నం కడితే ఆ తడిసిందే తడిసి ఆ కడకెళ్ళేపాటికి రెండు రోజులు పట్టేస్తుంది. ఒక రోజులో అయ్యే తడి రెండు రోజులు పట్టేస్తుంది. అందుకే ఏం చేసామంటే ఇంక ఇలా బోధులు వేసాం. ఇలా బోధులు వేస్తాం వల్ల ఉపయోగం ఏంటంటే ఆ మడికి డైరెక్ట్గా కన్నం కట్టేసాం అనుకోండి, పట్టి పట్టినంత లెక్క వెళ్ళిపోతాయి. ఈ లోపు కరెంటు పోయిందనుకో, రేపు పొద్దున మళ్ళీ మోటార్ వేస్తాం కదా, మోటార్ వేసినప్పుడు ఎక్కడికైతే తడిసిందో అక్కడ నుంచి మళ్ళీ మనం తడుపుకోవడానికి ఈ బోధు మనకి బాగా ఉపయోగపడుద్ది. అది ఎలాగంటే చెప్తాను ఆగండి. ఇప్పుడు ఎలాగో చెప్తాను చూడండి. ఇప్పుడు ఈ బోధు లేదనుకుందాం. ఈ మడి ఇదివరకు ఏమయ్యేదంటే ఈ మడికి కన్నం కట్టేస్తే కన్నంచి కడకి నీళ్ళు పట్టేసేయి. కానీ ఒక్కోసారి ఏమవుద్దంటే మా ఏరియాలో సాయంత్రం మూడు గంటలకి కరెంటు ఒక్కోసారి తీసేస్తాడు. ఆ కరెంటు తీసే టయానికి ఈ మడికి కన్నం కడితే ఇది ఇక్కడ దాకా వచ్చి నీళ్ళు ఆగిపోతాయి. మళ్ళీ ఎక్కడి నుంచి అది అక్కడ దాకా నీళ్ళు పట్టవన్నమాట. అప్పుడు మళ్ళీ తెల్లారి మళ్ళీ మోటార్ ఎత్తే మళ్ళీ తడిసిందే తడిసి మళ్ళీ ఎక్కడి నుంచి మళ్ళీ అలా తడిసేది. దీనివల్ల మనకి టైం వేస్ట్, నీళ్ళు కూడా వేస్ట్ అనమాట. ఇప్పుడు ఈ బోధి వల్ల ఉపయోగం ఏంటంటే ఈ మడి ఎక్కడ దాకా తడిసిపోయింది అనుకోండి, ఎక్కడ దాకా తడిసిపోయిన తర్వాత కరెంటు పోతే అప్పుడు రేపు పొద్దున మళ్ళీ నీళ్ళు మలేసినప్పుడు ఈ బోధ అంటే నీళ్ళు వదిలేసామంటే ఇక్కడ దాకా తడిసిపోయింది కదా, ఎక్కడ నుంచి యువతలు తడిసిపోద్ది బేగా. మనకు అప్పుడు టైం కూడా సేవ్ అవుతాయి, నీళ్ళు కూడా సేవ్ అవుతాయి అనమాట. అందుకని ఇలాగా బోధులు అయితే వేసాము. నిన్న మాకు నీళ్ళు ఎక్కడ దాకా పట్టినాయి, ఎక్కడ దాకా పట్టిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మేము కన్నం మార్చి ఇది బోధ అంట ఇలా వదిలాం నీరు. ఇప్పుడు మనకి ఈ గట్టుకాడ నుంచి అది ఆ గట్టు దాకా తడిస్తే మనకు సరిపోద్ది, రెండు గంటల్లో పట్టేద్ది. ఆ బోధు లేకపోతే కనీసం ఐదారు గంటలు మళ్ళీ మనకి టైం వేస్ట్ అనమాట. ఇది పట్టేసిందండి ఇది ఆల్రెడీ. అది ఆ కొంగలు ఉన్నంత లెక్క మనకి నీళ్ళు ఉన్నట్టే లెక్క. నేను అలాగెళ్ళి చూస్తాను, ఆల్రెడీ పట్టేసినట్టే. ఇక కింద మడికి మలేస్తాను నీళ్ళు.
మొక్కజొన్న చేనుకి కన్నాలు గట్టా చూసిన తర్వాత నేను ఇంటికైతే వెళ్ళిపోతున్నానండి. అది మా ఇల్లు. సత్యవతి వాళ్ళు ఈరోజు పనిలోకి వచ్చారు. సత్యవతి వాళ్ళు ఎక్కడున్నారంటే అది అక్కడ ఆ కాపాడే చేనే, అది అక్కడ ఉన్నారు. అక్కడికి వెళ్ళి సత్యవతి పొద్దున్న ఫోన్ అట్టుకొచ్చింది. పిల్లల్ని స్కూల్కి పంపేసిన తర్వాత నేను పనిలోకి వెళ్తున్నానని చెప్పి ఇంటికాడ నుంచి వీడియో తీసుకొచ్చింది. తీసుకొచ్చి ఫోను తన దగ్గర పెట్టుకుంది. ఇప్పుడు నేను వెళ్ళేటప్పుడు మీకు సత్యవతిని చూపిస్తాను. సత్యవతి దగ్గర ఉన్న ఫోన్ కూడా నేను ఇంటికైతే పట్టుకెళ్ళిపోతాను. సత్యవతి ఆనందం అంటున్నారా?
ఒకరందరూ తెలిసింది.
ఏదో ఫోన్ ఏది? సరే వెళ్తున్నాను అయితే.
అలాగే
చెప్పు, హాయ్ చెప్పు.
చెప్పు, మాట్లాడు.
వెళ్తున్నాను
ఏం పని పబ్లు?
నేనా ఒక పని అని కాదు
అయ్యాక.
కాదు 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 ఇక్కడ పామల తోటలో.
సత్యవతికి నేను పొలం వెళ్ళేటప్పుడు చెప్తున్నాను, సత్యవతి నువ్వు పొలం వెళ్ళేటప్పుడు అంటే వైరింగ్ లాగాక చాలా లైట్లు వచ్చినాయి కదా, ఒక్కోసారి ఎక్కడెక్కడ ఏ లైట్ వెలుగుతుందో సత్యవతికి పాపం తెలుస్తలేదు, కన్ఫ్యూజ్ అయిపోతుంది. నువ్వు పనిలోకి వెళ్ళేటప్పుడు నువ్వు పనిలోకి ఇంకా ఒక అరగంటలో వెళ్తావు అనంగా మొత్తం ఎక్కడెక్కడ లైట్లు అయితే వెలుగుతున్నాయో చూసుకుని కట్టేయమని చెప్తున్నాను. నిన్న రెండు లైట్లు అలాగే పైన డాబా పైన వెలుగు వెలుగుతున్నాయి నేను వచ్చేపాటికి పనిలో నుంచి. ఏమైనా సత్యవతి వెలుగుతున్నాయి అంటే నేను చూసుకోలేదు మర్చిపోయాను అంది. ఇదిగో మళ్ళీ ఇవాళ లైట్ వెలుగుతుంది. నేను పనిలో నుంచి వచ్చేపాటికి దాదాపు రెండు అవుతుంది. అంటే రాత్రి వేసిన లైట్లు రాత్రి వేస్తాం కదా, రాత్రి వేసిన లైట్లు ఇవాళ రెండు గంటల దాకా వెలుగుతూనే ఉంటున్నాయి. దీనివల్ల మనకి కరెంటు బిల్లు కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకనే నేను చెప్పాను ఆల్రెడీ సత్యవతికి, నేను నిన్న నేను పనిలో నుంచి వచ్చేపాటికి అది డాబా పైన ఉన్న రెండు లైట్లు వెలుగుతున్నాయి. సత్యవతి ఇలాగ జరిగిందంటే నేను చూసుకోలేదు మర్చిపోయాను అంది. ఇవాళ మర్చిపోయింది. సరే రేపు పొద్దున్నే నేనన్నా పనిలోకి వెళ్ళేటప్పుడు లైట్లు ఇవన్నీ చూసుకుని కట్టేయాలి. సత్యవతి నాకు నేను పనిలోకి వెళ్ళేటప్పుడు నాకు ఒక పని అప్పచెప్పింది. అది ఏంటంటే, నేను పనిలో నుంచి మధ్యాహ్నం రెండు గంటలకి ఇంటికి వచ్చేసిన తర్వాత స్నానం చేసి అన్నం తిని టీ తాగి కత్తి పట్టుకుని పొలం మీదకి వెళ్ళి ఇదిగో ఇటువంటి కర్ర ఒకటి నరికి రావాలి. ఈ కర్ర చూడండి, ఈ తాడుకి సపోర్ట్గా ఉండటం వల్ల తాడు కిందకి ఏలాడబడతలేదు. ఇక్కడ దీనికి బాగానే సెట్ అయింది. ఇప్పుడు మళ్ళీ దీనికి ఏది ఈ తాడుకి కర్ర లేదు, అర్థమైంది కదా మీకు. ఈ తాడుకి కర్ర లేదు. ఇప్పుడు ఈ తాడుకి పెట్టే కర్ర నన్ను తేమని చెప్పి సత్యవతి పొద్దున్న పొలం వెళ్ళిపోయింది. నేను ఇప్పుడు ఇంటికాడ ఈ పనులన్నీ చేసుకున్న తర్వాత నేను కత్తి పట్టుకుని పొలం మీదకి అయితే వెళ్తాను. సరే అండి, ఇక ఈ రోజుకి ఇంతే వీడియో.